Welcome to another episode of Wealth Creation with Padmaja. మీరు రీసెంట్‌గా మ్యూచువల్ ఫండ్స్‌లో ఇన్వెస్ట్‌మెంట్ స్టార్ట్ చేశారా? లేదా చేద్దామా అని అనుకుంటున్నారా? లేక ఎప్పటినుంచో మీ యొక్క ఎస్ఐపి ఇన్వెస్ట్‌మెంట్స్ కంటిన్యూ చేస్తున్నారా? సో, కామన్‌గా చాలా మందికి కొన్ని క్వెషన్స్, డౌట్స్ ఉంటాయి. సో, ఈ రోజు ఆ క్వెషన్స్ అండ్ డౌట్స్‌ని ఒక్కొక్కటి క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. సో, ఎపిసోడ్‌లోకి వెళ్ళే ముందు మీరు ఒకవేళ కనుక మా ఛానెల్‌ని మొదటిసారిగా చూస్తుంటే let me introduce myself. నా పేరు పద్మజ. నేను ఒక సర్టిఫైడ్ చార్టర్డ్ వెల్త్ మేనేజర్‌ని. అండ్ నేను గత పది సంవత్సరాలుగా mutual fund distribution and insurance ఏజెంట్‌గా పనిచేస్తున్నాను. అండ్ ఎవ్రీ వీక్ పర్సనల్ ఫైనాన్స్‌ని సింప్లిఫై చేయడానికి నేను ఒక కొత్త టాపిక్‌తో మీ ముందుకొస్తూ ఉంటాను. సో, మీకు మా టాపిక్ అండ్ ఎపిసోడ్ నచ్చినట్టయితే గనుక వెంటనే మా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయటం మర్చిపోకండి. సో, ఈరోజు మనము కామన్‌గా ఎస్ఐపి ఇన్వెస్ట్‌మెంట్స్‌లో ఉండే కొన్ని ఆరు క్వెషన్స్‌ని సమాధానాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. And last one is my favourite. So, చివరి దాకా చూడండి, ఎక్కడ మిస్ చేయకండి. ఫస్ట్ క్వెషన్ వచ్చి మ్యూచువల్ ఫండ్స్‌లో ఇన్వెస్ట్‌మెంట్ స్టార్ట్ చేయడానికి ఇది సరైన సమయం అవునా కాదా అనుకుంటూ. సో, ఇది చాలా కామన్‌గా అడుగుతూ ఉంటారండి. లైక్ ఇప్పుడే ఇన్వెస్ట్‌మెంట్ స్టార్ట్ చేయాలా? లేదు అంటే గనక మార్కెట్ కరెక్షన్ అయ్యే వరకు వెయిట్ చేయాలా? లేదు అంటే నా యొక్క మేజర్ లంప్ సమ్ యొక్క అమౌంట్‌ని క్రియేట్ చేసిన తర్వాత ఇన్వెస్ట్‌మెంట్ స్టార్ట్ చేయాలా? లేదు అంటే నా సాలరీ పెరిగిన తర్వాతే ఎస్ఐపిలో ఇన్వెస్ట్‌మెంట్స్ స్టార్ట్ చేస్తాను అనేసి. బట్ ఈ కైండ్ ఆఫ్ మైండ్‌సెట్‌తో మోస్ట్ ఆఫ్ the times మనము మన ఇన్వెస్ట్‌మెంట్స్‌ని డిలే చేస్తాము. అలాగే ఒక ఆపర్చునిటీస్‌ని కూడా మిస్ చేస్తాము. సో, ఎస్ఐపిని ఏ విధంగా డిజైన్ చేశారంటే మీరు ఎలాంటి మార్కెట్ కండిషన్స్‌లో కూడా మీరు ఇన్వెస్ట్‌మెంట్ స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ మార్కెట్ యొక్క టైమింగ్‌ని గెస్ చేయాల్సిన అవసరం లేకుండా మీరు ఇన్వెస్ట్‌మెంట్స్ కంటిన్యూ చేయొచ్చు. సో, ఇది అన్ని మార్కెట్ కండిషన్స్‌లో కూడాను ఇన్వెస్ట్‌మెంట్ చేయటం మూలంగా మీకు ఓవరాల్‌గా కాంపౌండింగ్ ఎఫెక్ట్ బెస్ట్‌గా ఇక్కడ వర్క్ అయ్యే అవకాశం ఉంటుంది ఎస్ఐపి ద్వారా. అండ్ చాలామంది సాలరీ హైక్ అయిన తర్వాతే మేము ఇన్వెస్ట్‌మెంట్ స్టార్ట్ చేస్తాము అని అంటూ ఉంటారు. దాని బదులు మీరు పెద్ద అమౌంట్‌తో ఇన్వెస్ట్‌మెంట్ స్టార్ట్ చేసే బదులు ఒక చిన్న అమౌంట్‌తోనే ఇన్వెస్ట్‌మెంట్స్ అనేవి స్టార్ట్ చేయండి. ఎందుకంటే over a period of time market long టర్మ్‌లోనే కాంపౌండింగ్ అనేది వర్క్ అవుతుంది. సో, మీరు ఏ అమౌంట్‌తో స్టార్ట్ చేసినా ఎన్ని సంవత్సరాలు మీరు మార్కెట్‌లో ఇన్వెస్టెడ్‌గా ఉన్నారు దాన్ని బట్టే investment compounding and the best returns అనేవి మనం జనరేట్ చేయగలుగుతాము. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటి అంటే గనక ఎస్ఐపి గాని, ఇన్వెస్ట్‌మెంట్ గాని స్టార్ట్ చేసే ముందు మీ యొక్క ఎగ్జాక్ట్ ఫైనాన్షియల్ అండ్ రిస్క్ అపెటైట్‌ని కరెక్ట్‌గా తెలుసుకోండి. అండ్ ఎన్ని సంవత్సరాలకి మీరు ఈ ఇన్వెస్ట్‌మెంట్ చేద్దాం అనుకుంటున్నారు, హొరైజన్ వీటన్నిటిని తెలుసుకొని ఒక సరైన ప్రొడక్ట్‌ని ఎంచుకోవడం అన్నది ఇంపార్టెంట్. మీకు ఒకవేళ గనక ఆస్పెక్ట్స్‌లో క్వెషన్స్ కానీ, డౌట్స్ కానీ ఉంటే గనక మీరు ఒక మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ నుంచి సరైన ఇన్ఫర్మేషన్ తీసుకొని మీ యొక్క ఇన్వెస్ట్‌మెంట్ జర్నీని ఇమ్మీడియేట్‌గా స్టార్ట్ చేయండి. సెకండ్ క్వెషన్, మార్కెట్స్ ఇప్పుడు డౌన్‌లో ఉన్నాయి. లేకపోతే కరెక్షన్‌లో అవుతుంది. సో, ఇప్పుడు మా ఎస్ఐపీస్‌ని స్టాప్ చేయాలా అనేసి. సో, మార్కెట్స్ కరెక్షన్ అయినప్పుడు best time to continue the S I Ps అండి. సో, ఎందుకంటే మార్కెట్స్ కరెక్ట్ అయినప్పుడు మీకు తక్కువ ఎన్ఏవికి ఎక్కువ యూనిట్స్ కొనుక్కునే అవకాశం వస్తుంది. సో, దీని మూలంగా మీకు రూపీ కాస్ట్ యావరేజింగ్ అవుతుంది. అండ్ ఎక్కువ యూనిట్స్ రావటం మూలంగా ఎప్పుడైతే మార్కెట్ ఎలాగో బౌన్స్ బ్యాక్ అవుతూ ఉంటుంది ఆఫ్టర్ ఆహ్, కరెక్షన్. సో, ఆ టైంలో మీకు హయ్యర్ రిటర్న్స్‌ని ఎర్న్ చేసే ఒక ఆపర్చునిటీని మీరు మిస్ చేసే అవకాశం ఉంటుంది. సో, మీరు ఎస్ఐపి కనుక స్టార్ట్ చేస్తే డిసిప్లిన్డ్‌గా మీ యొక్క ఫైనాన్షియల్ గోల్ దేనికోసమైతే మీరు స్టార్ట్ చేశారో అది రీచ్ అయ్యే వరకు మీ యొక్క ఎస్ఐపీస్‌ని కంటిన్యూ చేయండి. సో, మూడో క్వెషన్, సో, ఒకవేళ గనుక నేను నా ఎస్ఐపిని మిస్ చేస్తే ఏమవుతుంది అనేసి. సో, చాలా సార్లు మన యొక్క సాలరీలో డిలే అవ్వటమో, లేకపోతే మనకి ఆహ్, ఒక్కొక్కసారి పేమెంట్స్ అండ్ అదర్ ఎక్స్‌పెన్సెస్ మూలంగా మనము ఒక ఎస్ఐపి ఇన్‌స్టాల్‌మెంట్‌ని మిస్ చేసే అవకాశం ఉంటుంది. అది చాలా కామన్. కానీ దాని మూలంగా మీ యొక్క ఇన్వెస్ట్‌మెంట్‌కి ఏ ప్రాబ్లము ఉండదు. ఎందుకంటే మల్టీ బ్యాంక్స్ ఒక పెనాల్టీ ఏమన్నా చార్జ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ మ్యూచువల్ ఫండ్ ఏఎంసీ పీపుల్ ఎలాంటి చార్జెస్ మిస్ అయిన ఎస్ఐపికి వేయవు. కాకపోతే మీరు ఈ యొక్క ఎస్ఐపిని చాలా రోజులు డిస్కంటిన్యూ చేస్తే గనుక మీ యొక్క గోల్ ఆర్ వెల్త్ క్రియేషన్‌లో మటుకు ప్రాబ్లమ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో, మీరు ఒకవేళ ఒక మంత్ మిస్ చేసినా మీరు నెక్స్ట్ మంత్ అది కంటిన్యూ చేసే అవకాశము మ్యూచువల్ ఫండ్స్‌లో ఉంటుంది. ఫోర్త్ క్వెషన్, సో, చాలా మంది ఈ మ్యూచువల్ ఫండ్స్‌లో ఎస్ఐపి ద్వారా మంత్లీని ఇన్వెస్ట్ చేయాలా? లేదు అంటే ఇంకేమైనా అదర్ ఆప్షన్స్ ఉన్నాయా అనేసి. సో, ఎస్ఐపీస్‌ని మంత్లీ ఒకటే కాదండి, డైలీ ఎస్ఐపీస్ ఉన్నాయి. మంత్లీ అండ్ వీక్లీ ఎస్ఐపీస్ ఉన్నాయి. అలాగే క్వార్టర్లీ అండ్ యాన్యుయల్లీ కూడా మీరు ఇన్వెస్ట్‌మెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అండ్ దీంతో పాటుగా మీరు రన్ అవుతున్న ఎగ్జిస్టింగ్ ఇన్వెస్ట్‌మెంట్ ఎస్ఐపిలోనే ఎప్పుడైనా మీకు బోనస్ లేకపోతే అడిషనల్ ఇన్‌కమ్ గాని వస్తే గనక అడిషనల్ పర్చేస్ చేసుకునే అవకాశం కూడా మనకి మ్యూచువల్ ఫండ్స్‌లో అవైలబుల్ ఉంటుంది. సో, మీ యొక్క ఇన్వెస్ట్‌మెంట్ ఆఫ్ ఎస్ఐపిని కంటిన్యూ చేస్తూ కూడాను మీరు అడిషనల్ పర్చేసెస్ చేసుకునే అవకాశం ఉంటుంది. అండ్ మీరు ఇన్వెస్ట్‌మెంట్స్‌ని మంత్లీనే కాదు, daily, weekly, quarterly and annually కూడా ఎస్ఐపీస్ చేసుకోవచ్చు. So, fifth question, multiple goals ఉండొచ్చా ఎస్ఐపి ఇన్వెస్ట్‌మెంట్ చేయటానికి అనేసి. యెస్. మీరు ఒకవేళ గనుక మీరు multiple goals, for example emergency fund create చేసుకోవడానికి డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. అలాగే మీ రిటైర్మెంట్‌కి, మీ చిల్డ్రన్ ఎడ్యుకేషన్‌కి, మీ యొక్క వెకేషన్‌కి, సో, ప్రతి ఒక్క గోల్‌కి ఒక డిఫరెంట్ category of funds అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు మ్యూచువల్ ఫండ్స్లో డిఫరెంట్ గోల్స్కి డిఫరెంట్ ప్రొడక్ట్స్ని ఎంచుకునే అవకాశం ఉంటుంది. So so sixth and last question, mutual fund investments చేయాలి అంటే గనక ఒక ఎంఎఫ్డి డిస్ట్రిబ్యూటర్ ద్వారా చేయాలా? లేకపోతే వాళ్ళే డైరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చా అనేసి. సో దీనికి ఖచ్చితంగా మీకు ఒక గైడెన్స్ అన్నది చాలా అవసరము. ఎందుకో చెప్తాను. ఈ మధ్య కాలంలో చాలా ఆన్లైన్ యాప్స్ అండ్ టూల్స్ వచ్చాయి. దాని ద్వారా చాలా మంది హైయెస్ట్ రిటర్న్ ఏదైతే ఇస్తుందో దాన్ని ఎంచుకునే ప్రయత్నం చేస్తారు. కాకపోతే మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్తో మీరు ఒకవేళ జర్నీ చేసినట్టయితే కనుక వాళ్ళు మీ యొక్క రిస్క్ అపెటైట్ని తెలుసుకుని, అలాగే మీ యొక్క investment horizon and financial goal ని తగ్గ కైండ్ ఆఫ్ ప్రొడక్ట్స్ని సజెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే మీకు uncertain times like Covid kind of situation వచ్చినప్పుడు, where markets almost fifteen twenty percent downfall ఉన్నప్పుడు, వాళ్ళు యొక్క గైడెన్స్లో మీరు సరైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. సో చాలా మంది ఇండివిజువల్గా ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తూ ఉంటారో, ఇలాంటి డిఫికల్ట్ టైంలో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ని స్టాప్ చేయటము, లేకపోతే నష్టాలు వస్తున్నాయనేసి వెంటనే రిడీమ్ చేయటము చేస్తూ ఉంటారు. దాని మూలంగా ఇంకా ఎక్కువ నష్టపోయే అవకాశం ఉంటుంది. సో మీరు డిస్ట్రిబ్యూషన్ ఫీజ్కి పే చేసే దాంట్లో కన్నా ఈ విధంగా ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంటుంది. సో మీరు మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ ద్వారా మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ చేస్తే గనుక మీకు ఒక స్టేబుల్ అండ్ స్టడీగా మీకు ఇన్వెస్ట్మెంట్ జర్నీని సింప్లిఫై చేస్తారు అండ్ మీ గోల్స్ రీచ్ అయ్యే వరకు హ్యాండ్ హోల్డింగ్ అనేది అవైలబుల్. సో ఫైనల్గా ఎస్ఐపి అండ్ మ్యూచువల్ ఫండ్స్ మీకు ఒక వెరీ పవర్ఫుల్ టూల్ లాగా వెల్త్ క్రియేషన్కి ఉపయోగపడతాయి. అలాగే మీ యొక్క అన్ని ఫైనాన్షియల్ గోల్స్ అచీవ్ చేయడానికి అండ్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అచీవ్ చేయడానికి కూడా ఇవి ఎంతగానో ఉపయోగపడే ఒక మంచి సాధనం. సో మీరు మీ మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్తో ఒక కాన్ఫిడెంట్గా అండ్ ఒక స్టేబుల్ కైండ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ జర్నీని మీరు కంటిన్యూ చేయొచ్చు. I hope మీ యొక్క major questions of S I P in mutual funds కి సమాధానం దొరికినట్టు. అండ్ నెక్స్ట్ వీక్ ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.